Of love and affection. ఇప్పుడు శ్రీ దుర్గారావు గారి స్పందన.
వేదిక ముందున్న పెద్దలు, ఈ కార్యక్రమానికి సభకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఈ సభకు మా ప్రభుత్వ మాజీ సలహాదారు కేవీ రమణాచారి గారు రావాల్సి ఉంది, కానీ వారి ఆరోగ్యం బాగా పోవడంతో వారు రాలేకపోయారు. ముఖ్య అతిథి మా ప్రిన్సిపల్ డైరెక్టర్ జనరల్ వేణుధర్ రెడ్డి గారికి, మా గురువు గారు కందుకూరు సూర్యనారాయణ గారికి, చెన్నయ్య గారికి, మా గురువు గారు ప్రయాగ రామకృష్ణ గారికి, ఓరేటి పార్వతీశం గారు, మా సహచరులు, మా ఆత్మీయులు, ప్రేమ కలిగిన షుజాత్ అలీ గారు, మా mother God's gift professor Geetha Krishnamachari గారు, JNTU fine arts college ప్రొఫెసర్గా చేశారు. మీ అందరూ చాలా దూరం నుంచి చాలా కష్టపడి వచ్చారు. మీ అందరికీ, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, మా పాత తరం న్యూస్ రీడర్స్, ట్రాన్స్లేటర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. నా పదవీ విరమణ సందర్భంగా మేము ఈ సభను చేసుకోవడానికి కారణం, గత 40 సంవత్సరాలుగా వార్తా విభాగంలో న్యూస్ రీడర్గా పనిచేసిన సహచరులందరినీ ఒకసారి ఒకే చోట కలుసుకుని ఆత్మీయ అనుబంధాలను గుర్తు చేసుకోవాలనే ఆలోచన. దానికి మా సహచరులందరూ సంతోషంతో ముందుకు రావడం, తమ వంతు సహకారం అందించడం ఎంతో ఆనందంగా ఉంది. నేను 1994 మేలో ఢిల్లీ వార్తా విభాగంలో అపార్ట్మెంట్తో వెళ్ళి చేరాను. ఆ విభాగం నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. ఆ జ్ఞాపకాలను ఒక గ్రంథం రూపంలో వెలువరిస్తే వర్ధమాన న్యూస్ రీడర్లకు ఉపయుక్తంగా ఉంటుందనే సదుద్దేశంతో ఈ వార్తా ప్రసార గ్రంథం తీసుకురావడం జరిగింది. ఇందుకు కందుకూరు సూర్యనారాయణ గారు, చెన్నయ్య గారు, ఉషారమణి గారు, ఇంకా చాలామంది సహచరులు ఎంతో సహకారం అందించారు. మనకు హైదరాబాద్, విజయవాడలో ఉన్న వార్తా విభాగాల గురించి తెలుసు, కానీ ఢిల్లీ నుంచి వెలువడే వార్తలకు ఉన్న నేపథ్యం, అక్కడి విభాగ కార్యనిర్వహణ, సిబ్బంది విధులు, వారి అంకిత భావం గురించి ప్రత్యక్షంగా తెలియదు కనుక ఈ విశేషాలను ఈ గ్రంథంలో తెలిపే ప్రయత్నం చేశాను. ఢిల్లీ విభాగంలో తెలుగు వార్తలను తొలుగు లోగిళ్లలో వినిపించిన దిగ్గజాలను మనం ఇక్కడ గుర్తు చేసుకుందాం. వీరందరి గురించి కూడా ఈ పుస్తకంలో పేర్కొన్నాం. అలాగే విజయవాడ, హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రాలతో కూడా నాకు గొప్ప అనుబంధం ఉంది. విజయవాడ కేంద్రంలో ఉదయం ప్రాంతీయ వార్తలు చదివేందుకు నేను ప్రతిరోజు ఎదురు చూసేవాడిని. ఎంతో శ్రద్ధాభక్తులతో అక్కడి సిబ్బంది పనిచేశారు. అలాగే హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగంలో కూడా గొప్ప గొప్ప పాత్రికేయులు పనిచేసి ప్రాంతీయ విభాగాన్ని సుసంపన్నం చేశారు. అక్కడ నిరంతరం పని సాగుతూనే ఉంటుంది. ప్రఖ్యాత న్యూస్ రీడర్లు డి వెంకటరామయ్య గారు, జ్యోత్స్నాదేవి గారు, విజయవాడలో కొప్పుల సుబ్బారావు గారు, ప్రయాగ రామకృష్ణ గారితో నాకు ఎంతో అనుబంధం ఉంది. అలాగే రెండు విభాగాల్లో తాత్కాలిక సిబ్బందితో కూడా నాకు ఆత్మీయ అనుబంధం ఉంది. ఎన్నో మధుర స్మృతులు వారితో ఉన్నాయి. నేను ఈ పుస్తకంలో ఢిల్లీ వార్తా విభాగం మొదలుకొని విజయవాడ, హైదరాబాద్ వార్తా విభాగాలలో నా జ్ఞాపకాలను పంచుకున్నాను. ఆ విభాగాల విశిష్టత, వైభవం, పేరు ప్రఖ్యాతులను ఈ పుస్తకంలో భావితరాలకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ పుస్తకం ఆవిష్కరణ వేడుకను ఇంతమంది పెద్దలు, రేడియో అభిమానులు వారి మధ్య జరుపుకోవడం మర్చిపోలేని రోజు. మా నాన్నగారు 1957 జనవరి 31న ఆకాశవాణి విజయవాడలో మోటార్ డ్రైవర్గా చేరిన దగ్గర నుంచి 68 సంవత్సరాలుగా మేము 4 తరాలు ఆకాశవాణికి సేవ చేసుకున్న భాగ్యం కల్పించిన భగవంతుడికి శతకోటి నమస్కారాలు. ఇలా 68 సంవత్సరాలు చేసినటువంటి చరిత్ర నాకు తెలిసి ఆకాశవాణిలో ఉందని నేను అనుకోను. అది ఓలేటి పార్వతీశం గారు చెప్పాలి. కంటిన్యూస్గా మేము 1957 జనవరి 31 మా నాన్నగారికి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. అక్కడి నుంచి నేను, మా పెద్దన్నయ్య గారు, ఆయన గురించే నేను స్టార్టింగ్లోనే ప్రారంభించాను. ఆ తర్వాత మా నాలుగో సోదరుడు నేను రేడియోలో జాయిన్ కావడానికి మా అన్నయ్య గారు ఒప్పుకోలేదు. కారణం ఏంటంటే అప్పటికే నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీని. I have my own commercial institutions in Hyderabad. మా అమ్మ అక్కడే ఉన్నారు. నేను అప్పటికే జేఎన్టీయూలో ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నాను. నేను అప్పటికే స్టూడియో పెట్టుకున్నాను. సో చాలా బిజీగా ఉన్నాను. ఆ సమయంలో ఈ అపార్ట్మెంట్ ఆర్డర్ వచ్చింది. నేను అప్పటికే ఎగ్జామ్స్ రాస్తున్నాను. రాస్తున్న టైంలో ఇది వచ్చింది.
విజయవాడ చాలా ప్రసిద్ధి చెందింది చాలా విషయాలకి. సార్ కూడా చెప్పారు, కళలకి ప్రసిద్ధి చెందింది, తర్వాత సాహిత్యానికి ప్రసిద్ధి చెందింది, పరిపాలనలో కూడా చాలా ప్రసిద్ధి చెందిన ఇన్స్టిట్యూషన్. ప్రయాగ రామకృష్ణ గారు చెప్తారు ఆ విషయాలు, అది తెలుసుకోవడానికి. అలా వాళ్ళు అక్కడ సంఘర్షణ చేస్తున్న టైంలో రేడియోలోకి నేను రావడం ఆయనకి ఇష్టం లేదు. ఈ ట్రైన్లో వెళుతున్న సేపు ఆయన వద్దు వద్దు అని అన్నారు. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు జాయిన్ కావద్దు, మేము అక్కడ రాలేము, ఏదైనా గొడవ అయితే మేము చూడలేము, మేము సర్దుబాటు చేయలేము చెప్పారు. అయినా కానీ పట్టుదలగా నేను ఢిల్లీ వెళ్ళింది సివిల్స్ రాసుకోవడానికి వెళ్ళాను. సివిల్స్ ట్రై చేశాము కానీ అవ్వలేదు, రేడియోతో అడ్జస్ట్ అయిపోయాము. సో అది ఆ ప్రస్థానం అందులో నేను రాశాను. వచ్చిన తర్వాత దాదాపు 5-6 ఇయర్స్ నా కాన్సన్ట్రేషన్ లేదు దాని మీద. మళ్ళీ అక్కడ నేను నా పెయింటింగ్ ఇదే నేను కంటిన్యూ చేశాను. ఆకాశవాణి తెలియదు. నేను ఒకరోజు ఒక 5 ఇయర్స్ తర్వాత, సూర్యనారాయణ గారికి అయితే అసలు తెలియదు ఈ విషయం. నేను ఒక 5 ఇయర్స్ తర్వాత ప్రసన్న గారు వార్తలు చదువుతున్నారు. వార్తలు చదువుతుంటే నేను ఉదయం 7 o'clockకి ఈ వార్తలు ఇంతటితో సమాప్తం అంటే వెళ్ళిపోతున్నాను. వెంటనే గోపాలరావు గారు ఆ 2 ఇయర్స్లోనే వెంటనే చేపట్టుకున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎవ్రీడే చూస్తున్నాము, నువ్వు వార్తలు ఇంతటితో సమాప్తం అంటే నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు ఎక్కడికి వెళ్తావు, అసలు నీకు ఢిల్లీలో ఎవరు తెలుసు, నీకు ఢిల్లీ వచ్చిందని నువ్వు కొత్త, నీకు ఎవరో తెలియదు, నీ సంగతి ఏంటి రా అని చెప్పి తీసుకొచ్చి న్యూస్లో కూర్చోబెట్టి నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారనమాట. అప్పుడు నా షర్ట్ మీద పెయింటింగ్ ఉంది, కలర్స్ ఉన్నాయి నా షర్ట్ మీద ప్యాంటు మీద. ఎందుకంటే ఆ రోజు నైట్ నేను ప్రగతి మైదాన్లో ఒక స్టాల్ చేసి వచ్చాను. అప్పుడప్పుడే ఢిల్లీలో ఇంటర్నేషనల్ ట్రేడ్ ఎగ్జిబిషన్స్ స్టార్ట్ అయినాయి సార్. వేడిదారెడ్డి గారు చెప్తున్నారు విషయం. అప్పుడే స్టార్టింగ్ అనమాట, ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్స్ ప్రగతి మైదానం స్టార్ట్ అవుతుంది. నేను ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వెళ్ళాను కాబట్టి మాకు కొత్త కాదు కాబట్టి పెయింటింగ్. సో నేను దాంట్లో బాగా మునిగిపోయి చేస్తున్నాను అనమాట. నాకు ఒక టీం కూడా ఉంది ఢిల్లీలో. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్ అని, కమర్షియల్స్ అని, ఇక్కడ ఈ కారిడార్స్లో బిజీ బిజీగా ఉండేవాళ్ళు. కానీ my concentration was different ఢిల్లీలో. అలాగా సో అది స్లో స్లో స్లోగా ఒక 2-3 ఇయర్స్ తర్వాత స్లో తగ్గింది అక్కడ నాకు. తగ్గిన తర్వాత ఇక్కడ కాన్సన్ట్రేషన్ పెంచుకున్నాను. సో అట్లా my journey ఇక్కడ వరకు తీసుకురాగలేను. That is my కొంతవరకు నా గురించి. Then ఇక శ్రోతలు ఆకాశవాణికి వెన్నుదన్ను, వారి అభిమానం ప్రేమను వెలకట్టలేము. వారు వ్యక్తిగతంగా చూపిన అభిమానం పై అధికారుల అండదండలు ప్రోత్సాహంతో నేను నా బాధ్యతను నెరవేర్చగలిగాను. కాగా ఈ ఆత్మీయ సమ్మేళనం విజయవంతం కావడానికి మా హైదరాబాద్ యూనిట్ న్యూస్ రీడర్లు, ఇతర సిబ్బంది అందించిన సేవలు మర్చిపోలేనివి. ఇందుకోసం దాదాపు 2 నెలల నుంచి చెన్నై గారు, ఉషారమణి గారు, ఇతర సహచరులు నిరంతరం కృషి చేశారు. ఈ 4 మాటలు చెప్పే అవకాశం ఇచ్చి విన్నందుకు సభాధ్యక్షులు వేణుధర్రెడ్డి గారికి, పెద్దలు, రేడియో అభిమానులకు మరొకసారి కృతజ్ఞతలు. అందరికీ నమస్కారం. నేను ఇక్కడ సెలవు అనలేదు, ఇంకా ఇది చెప్పి సెలవు చెప్దామని. మేము 2000 సంవత్సరం వరకు ఢిల్లీలో పనిచేసామండి. ఢిల్లీలో పనిచేసిన తర్వాత అక్కడ ఈ షిఫ్టింగ్ ప్రపోజల్ చాలా హెక్టిక్గా ఉంది. దాంతో మేము హైదరాబాద్ వచ్చినప్పటికి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళా ఢిల్లీ వెనక్కి వెళ్ళాం, నేను ఉషారమణి గారు. అక్కడ ఒక సంవత్సరం యూనిట్ నడిచింది. 2005లో యూనిట్ మార్చిలో హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. చాలా బాధ కలిగింది, నేను చాలా బాధపడ్డాను. ఇది కాంగ్రెస్ మన ఆంధ్ర తెలంగాణ విడిపోవడానికి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎలా బలి చేశారు, ఈ నేషనల్ తెలుగు వార్తలను హైదరాబాద్ తీసుకురావడానికి మాలాంటి వాళ్ళని ఉపయోగించుకున్నారేమని మేము అనుకున్నాము. నేను బాధపడడానికి కారణం ఏంటంటే, అసలు ఈ వార్తలంటే కూడా తెలియని గ్రామాల్లో పుట్టాము. అయితే మా ఫ్యామిలీలో రేడియో గురించి ఉన్నా కానీ అంత కాన్సన్ట్రేషన్ లేదు. అలాంటి యూనిట్స్ సూర్యనారాయణ గారి వాయిస్ని నేను డ్రామాల్లో విన్నాను. మా ఊళ్ళో డ్రామాలు వచ్చేవి. డ్రామాలు చేస్తే ముందు మిమిక్రీ ఆర్టిస్టులు సూర్యనారాయణ గారి గొంతు, రామ్ కుమార్ గారు, మన్నార్ గారి గొంతు, వీళ్ళ గొంతు మిమిక్రీ చేసేవారు. మేము చిన్న చిన్న పిల్లలము ఆ రోజుల్లో అక్కడ విన్నాము. అక్కడ నుంచి నేను ఇక్కడ దాకా వచ్చి, ఇక్కడ నుంచి మళ్ళీ ఢిల్లీ వెళ్ళి వాళ్ళ రిప్లేస్మెంట్ న్యూస్ రీడర్స్ అవుతామని I never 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 imagine అనమాట. అనూహ్యంగా జరిగిన ఈ ప్రస్థానాన్ని పుస్తకం మీద పెడితే బాగుంటుందని మా ఉషారమణి గారు దాదాపు 2 years నుంచి నా వెనకబడ్డారు. మీరు చెప్తూ ఉండేవాడిని ఒకటి అంటే ఆవిడ మాకు లేటర్గా వచ్చి జాయిన్ అయ్యారు కాబట్టి నేను ఈ వార్తలు రాస్తున్న స్ట్రెస్ రిలీజ్ చేసుకోవడానికి నేను ఇవన్నీ కథలు కథలుగా చెప్పేవాడిని. యాక్చువల్లీ నేను సూర్యనారాయణ గారి గురించి చాలా తక్కువ రాశాను. యాక్చువల్లీ ఇది 200 పేజీలు రాశాను. అందులో అంతా చెన్నయ్య గారు చెప్పడం, మా వాళ్ళు చెప్పడం, ఇది అందరూ ఎడిట్ చేసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ దాన్ని 144 పేజెస్కే తెచ్చాము. యాక్చువల్లీ నేను ఒక్కొక్కళ్ళ గురించి 20-30 పేజీలు రాశాను. వాళ్ళు ఎలా నడిచేవాళ్ళు, నాకు కొంచెం ఇది ఇంట్రెస్ట్ ఎక్కువ మనుషులను అబ్జర్వ్ చేయడం. సో దానికి వాళ్ళు సూర్యనారాయణ గారు ఎలా, నేను అక్కడ రాంప్యారి రాంప్యార్ జీ సాబ్ ఆరావు సాబ్ అనేదాన్ని నేను. ఎంత గ్లాసులు ఉండేవి అక్కడ ఢిల్లీలో, గాజు గ్లాసులు. అవి టీ మొత్తం నిండుగా వచ్చేదనమాట. నేను అది టీ అలవాటు లేదు నాకు అప్పుడు టీ తాగడం. నేను ఏంటంటే చాలా భయపడ్డాను నేను, షేకింగ్. నేను ఢిల్లీ కరోనా స్లిప్పర్స్ ఉండేవండి హైదరాబాద్లో. ఈ కరోనా స్లిప్పర్స్ వేసుకొని నేను ఢిల్లీ న్యూస్ రూమ్కి వెళ్ళాను, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డైరెక్ట్గా. ఎందుకంటే అప్పుడు ఢిల్లీ ఉస్మానియా యూనివర్సిటీలో అందరూ కూడా కరోనా స్లిప్పర్సే వేసుకునేవాళ్ళు. సో అది వేసుకొని ఢిల్లీ వెళ్ళి టక్ చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సూర్యనారాయణ గారిని చూసిన తర్వాత, పూర్ణయ్య గారిని చూసిన తర్వాత వాళ్ళ సింప్లిసిటీ అండి, సో బ్యూటిఫుల్ లాంగ్వేజ్. ఇక్కడ మనం మాట్లాడిన తెలుగుకి వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్న తెలుగుకి, పూర్ణయ్య గారు, గోపాలరావు గారు, నేను అద్దంకి మన్న గారిని చూడలేదు, కానీ పూర్ణయ్య గారు, వీళ్ళ తెలుగు చూసిన తర్వాత అసలు మనకు తెలుగే రాదని నేను అనుకున్నానండి. కర్ర పట్టుకొని వస్తుంటే నాకు అసలు దుఃఖం ఆగలేదు. What a statured people, చాలా గొప్ప మనుషులు, చాలా ఉన్నతమైన వాళ్ళు. ఈ కాలంలో ఎవరికీ తెలియనంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. ఎంతో సాహిత్యాన్ని, భాషని మనకు అందించారు. అది మనం చాలా గొప్పగా వారసత్వంగా కాపాడుకోవాల్సినటువంటి సంపద అన్నమాట. సో ఆయన బయటకు వచ్చారు, కర్ర పట్టుకొని వచ్చారు. పెద్ద ఆసామి, లక్షలాది మంది శ్రోతలు ఆయనకి. ఎల్కే అడ్వాణీ గారు ఆయనకి బెంచ్మేట్, ఆర్ఎస్ఎస్ పాంచజన్యలో ఇద్దరు కలిసి ఒకే టేబుల్ మీద చదివారు, రాశారు. అంత గొప్ప వ్యక్తి అలా నాకు కనిపించేటప్పుడు చాలా బాధ అనిపించింది. తర్వాత నేను కలిశాను సరే వారిని. అప్పుడు వచ్చిన ఆలోచన అండి ఇది, ఇలాగ ఇది రికార్డ్ చేసుకుంటే వెళ్ళాలి. నాకు యాక్చువల్లీ నాకు మాధవీలత గారికి పైన ఇంకొక వ్యక్తి ఉన్నారు, ప్రసన్న కుమార్ గారు అని. వారు ఫస్ట్ ఈ బుక్లో రాశాను, మీరు ఆయన గురించి చదవండి, నేనేం రాశాను. నేను ఆయన్ని స్వర్ణయుగ అంచుల్లో పుట్టిన తొలిచూలు బిడ్డని రాశాను. ఆకాశవాణి తెలుగు విభాగం స్వర్ణయుగ అంచుల్లో పుట్టిన తొలిచూలు బిడ్డని రాశాను సార్, ప్రసన్న గురించి రాశాను.
అవును సార్,
సో ఆయన అన్ఫార్చునేట్లీ చాలా మెసేజెస్ పెట్టాను, రమ్మని చెప్పాను. We are one family, differences మాకు ఉండొచ్చు, అందరికీ ఉంటాయి, ఇంట్లో కూడా ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి, డిపార్ట్మెంట్లో ఉంటాయి.
Right sir.
So కాబట్టి we have respect for each other. చాలా గొప్పవాడు అతను, చాలా నాలెడ్జ్ఫుల్ మ్యాన్, డైనమిక్ ఫెలో, చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాడు. Is now secretary general. అంటే ఈ సభాముఖంగా నేను గుర్తు చేసుకుంటున్నాను, because I have 10 years of association with him. Then ఈ పుస్తకం ఈ అనుభవాల మొత్తం సంకలనమే ఈ పుస్తకం. Thank you very much అందరికీ. ఈ నా ఎంతో దూరం నుంచి నా కోసం వచ్చిన శ్రోతలందరికీ, నా ఆహ్వానం నుంచి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. Thank you very much.